నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈరోజు ఎగ్ ఆనియన్ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. దీనికోసం ముందుగా మనకు కావాల్సిన ఎగ్స్ ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలండి, తొక్క తీసి. అలాగే స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, మనం ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసి, ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ వేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని పక్కన పెట్టుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకున్నామో అన్ని ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కారానికి తగినట్టు పచ్చిమిరపకాయ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి, కరివేపాకు వేసి మూత పెట్టి మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 to 3 minutes మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేయడం వలన ఉల్లిపాయ పచ్చివాసన పోయి చక్కగా మనకి ఉడుకుతుందండి. సో ఈ స్టేజ్లోనే మనం కొంచెం పసుపు, కారం వేసి బాగా ఫ్రై చేసుకొని దీంట్లోనే మనం చింతపండు పులుపు వేసి ఆనియన్ మునిగినంత వరకు వేస్తే సరిపోతుందండి. ఇక్కడే కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇక్కడ వేసి కొంచెం కొత్తిమీర వేసి 2 to 3 minutes ఉడికిస్తే సరిపోతుందండి. అంతే, 15 మినిట్స్లో మనకి egg onion gravy curry ready అయిపోతుంది. టొమాటో లేకపోయినా చాలా బాగుంటుంది, మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇది బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఈజీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి అయితే ఇట్టే రెడీ అయిపోతుంది. సో మీకు నచ్చింది కదా, మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.